हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఈ వినాయక చవితికి మట్టి వినాయకుడినే చేసుకుంటున్నానండి. ప్రతి సంవత్సరం కూడా మట్టి వినాయకుడినే పూజిస్తాము. గత 3 సంవత్సరాలుగా సొంతంగా నేను వినాయక ప్రతిమని తయారు చేసుకుంటున్నానండి. ఇదివరకు కూడా వీలైనంత మటుకు తయారు చేసుకునేదాన్ని, కానీ చిన్న విగ్రహాన్ని తయారు చేసుకునేదాన్ని. ఇక ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా కొంచెం పెద్ద విగ్రహంగా తయారు చేసుకుంటున్నాను. ముందు రోజే ఒక ఐడియా ఉంటుందన్నమాట అండి, ఈసారి ఈ వినాయకుడిని తయారు చేసుకుందాము అని చెప్పి. ఈ సంవత్సరం నేను లాల్ బాగ్ చా మహారాజా వినాయకుడు ఉంటాడు కదండి, అలాగా అంటే కాళ్ళు రెండు కింద పెట్టుకుని 4 హస్తాలతో ఒక సింహాసనం మీద కూర్చుని ఉన్న వినాయకుడిని తయారు చేసుకోవాలని అనుకుంటున్నానండి. ముందు రోజే మట్టి అంతా సేకరించి తెచ్చుకున్నాను. మా మరిది గారు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళ పంట పొలంలోదన్నమాట అండి, మట్టి తీసి పక్కన పెట్టి ఉంచారన్నమాట. అంటే పొలంలో మట్టి కానీ లేదా చెరువులో మట్టి కానీ తీస్తారు అనమాట. పంట కాలువల్లో మట్టి, మా సైడ్ అంతా నల్లరేగడి నేలలు కాబట్టి నల్లరేగడి మట్టే దొరుకుతుందండి, మంచి జిగురుతోటి ఉంటుంది. దీంతో ప్రతిమ చేసుకుంటే బాగా వస్తుంది అనమాట అండి. ప్రతి సంవత్సరం కూడా ఇలానే చేసుకుంటున్నాను. గత సంవత్సరం కూడా అక్కడే తెచ్చుకున్నాను. అంతకుముందు సంవత్సరం మాత్రం మన మొక్కల కోసమని రేగడి మట్టిని తెప్పించామన్నమాట. అందులోంచే తీసి చేశాను. మన ఫ్యామిలీ మెంబర్స్కి అయితే రెగ్యులర్గా చూసే వాళ్ళకి గుర్తుండే ఉంటుందిలేండి. ఇక ఉదయమే నా పనులన్నీ అయిన తర్వాత ఫస్ట్ వినాయక స్వామికి ఒక కొబ్బరికాయ కొట్టి ఈ మట్టికి పూజ చేసుకుని, నాయనా నీ విగ్రహాన్ని నేను తయారు చేయాలని అనుకుంటున్నాను, బాగా కుదిరేలా చూడు స్వామి అని చెప్పి స్వామికి మొక్కుకున్నానండి. తర్వాత ఒక పళ్ళెంలోకి కొంత మట్టిని తీసేసాను. ఎందుకంటే కొంచెం నీళ్లు చల్లి ఉంచాం కదా, పైదంతా కొంచెం గట్టిగా ఉండి ఉంటుందని అది తీసి ప్రతిమ చేయటానికి ప్రిపేర్ అవుతున్నాను. ఇలా ఈ ఊచలు ఉంటాయి చూడండి, అలాంటి ఊచలు కొన్ని రెడీ చేసి ఉంచుకున్నాను అనమాట. ఇవేంటంటే లెగ్స్కి అనమాట. కూర్చున్నట్లుగా చెయ్యాలని అనుకుంటున్నాను కదండి. తొడపార్టు, మోకాళ్ళు, పాదం, ఇట్లా నాకు ఒక ఐడియా ఉందన్నమాట అండి. ఆ ఐడియా ప్రకారం ముందైతే మట్టిని అట్లా వాటికి అతికించి పెట్టేస్తున్నాను. ఫస్టే సాఫ్ట్గా చేసేయాలి అట్లా ఏం కాదండి. ముందు అసలు నాకు ఒక పోస్చర్, నేను అనుకున్న పోస్చరు కుదరాలి. నేను 2 ఫీట్ వినాయకుడిని చెయ్యాలని అనుకుంటున్నా, 2 అడుగుల ఎత్తున్న వినాయకుడిని చెయ్యాలని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఆభరణాలు తెప్పించాను కదండి, అవి కొంచెం పెద్ద సైజుగా ఉన్నాయన్నమాట. చిన్న వినాయకుడికి అయితే అవి పెద్దవైపోతాయి. అందుకని కొంచెం పెద్ద వినాయకుడిని చెయ్యాలని అనుకుంటున్నాను. మా ఇంట్లో ఒక చెక్క ఉందన్నమాట అండి. ఇది చెక్క, నలుచదరంగా ఉన్న చెక్క. ఆ చెక్కకే మట్టి అంతా పెట్టేసేసి ఒక పీఠంలాగా చేసుకున్నాను అనమాట. ఎంత విగ్రహానికి ఎలాంటి లెగ్స్ ఉండాలి, ఎంత హ్యాండ్స్ ఉండాలి, ఎంత బొజ్జ ఉండాలి, ఎంత ఫేస్ ఉండాలి, ఈ కొలతలు అవి ఏమీ ఉండవండి. కానీ మనం ఐడియా ప్రకారం చేసుకెళ్ళిపోవటమే, నేను మాత్రం అనమాట. అందుకనే ముందు బాడీ స్ట్రక్చర్ని పెట్టుకుంటున్నాను అనమాట. ఇంత బాడీ అయితే సరిపోతుంది, ఇంత లెగ్స్ అయితే ఇట్లా కూర్చున్నట్లుగా వీలుగా ఉంటాయి. ఇట్లా నాకు ఒక ఐడియా కోసం అని చెప్పి ముందు లెగ్స్, హ్యాండ్స్, బొజ్జ, బాడీ, తల, పైన కిరీటం ఇవన్నీ పెట్టుకుంటున్నాను అనమాట అండి. ప్రతి పార్ట్ని జాయింట్ చేయటానికి ఇట్లా ఊచలు లాంటివి ఉంటాయి అనమాట అండి. ఇవి అల్యూమినియంకి. అవి వాటిల్లో లోపలికి పెట్టేసేసి మట్టితోటి వాటిల్ని ఫిల్ చేసి బాడీలోకి పెట్టామనుకోండి, అప్పుడు మూవ్ అవ్వకుండా ఉంటాయి. అంటే మనకి ఎముకలు ఎలా అండి అలా అనమాట అండి. <laughs> అలానే బాడీ అంతా నిలబడటానికి కూడా వెనక ఒక స్టిక్ పెట్టాను అనమాట అండి. అంటే కూర్చున్న ఆ పీఠం దగ్గర నుంచి పైన కిరీటం వరకు ఒక స్టిక్ పెట్టి మళ్ళీ మట్టితో వెనక మెత్తేసేసాను అనమాట అండి. ఇప్పుడు బాడీ ఈ విధంగా కూర్చున్నట్లుగా ఉంది. నాకు ఒక ఐడియా వచ్చేసింది అనమాట అండి. ఇక దీనికి నగిషీలు చెయ్యాలి. అంటే సాఫ్ట్గా చేయటం, బొజ్జ తక్కువ ఉంటే ఎక్కువగా పెట్టడం. నాకు బొజ్జ ఎక్కువగా ఉన్న వినాయకుడు ఇష్టం అండి. సాధారణంగా లాల్బాగ్చా వినాయకుడికి బొజ్జ ఎక్కువగా ఉన్నట్లుండదు, అందంగా చిన్న బొజ్జ ఉంటుంది. మరి నాకు వినాయకుడు అంటే పెద్ద బొజ్జ ఉంటేనే వినాయకుడు అనుకుంటా నేను. అందుకనే పెద్ద బొజ్జనే పెట్టాను అనమాట అండి. మొత్తం ఆకారం అంతా ఇలాగ ఒక స్ట్రక్చర్ పెట్టుకున్న తర్వాత ఇది కొంచెం డ్రై అయ్యేంత వరకు ఉంచాను అనమాట అండి. ఈ లోపేమో స్వామికి వస్త్రాలు రెడీ చేసుకోవాలండి. బట్టలకు కూడా ఒక ఐడియా ఉంది నాకు, పంచ అన్ని కుట్టాలి అని చెప్పి ఈ క్లాత్ అయితే రెడీ చేసుకున్నాను అనమాట అండి. దీనికి సన్న అంచుతోటి వచ్చి ఉన్నదనమాట. ఇది శారీలో పీస్. అట్లనే ఒక శారీలోదే బార్డర్ ఉంటుంది. అది ఎప్పుడు ఆయనకి గావంచ, దాన్ని ఏమంటారు, చలాంచలం అంటాం కదా, ఆ చలాంచలంగా వేయటానికి పింక్ది ఉపయోగిస్తున్నాను అనమాట అండి. ఈ పంచని కొంచెం ఒక 2 కుట్లు అయితే మిషన్ మీద వేసుకున్నాను. తర్వాత బట్టలు కడతానికని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంతలోకి దెబ్బ దెబ్బ దెబ్బమని ఒకటే వర్షం అనమాట అండి. ఇక్కడ ఉన్నాడు కదా ఇంకా గణనాథుడు, బాబాయ్ లోనకి తీసుకెళ్ళిపోతాను ఉండయ్యా అని చెప్పి ఇంకా విఘ్నేశ్వరుణ్ణి లోపలికి తీసుకువెళ్తున్నానండి.
గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
అందుకనే ఇక్కడికి తెచ్చిస్తాను. ఇంకా అలంకారం చేయాలి, బట్టలు కుడుతున్నాను కరెక్ట్గా వచ్చింది.
స్వామికి పంచ అది కడుతూ ఉన్నాను. ఇంతలోకి కలువ పువ్వులు పంపించాడండి రామకృష్ణ వాళ్ళ అబ్బాయితో నాకు. ఈసారి వైలెట్ కలువ పువ్వులు కూడా పంపించాడండి. అంటే వినాయకుడికి ఇష్టం అని అంటారు కదా! మన పెరట్లో కూడా ఆ వైలెట్ కలువ పువ్వులు ఉన్నాయండి టబ్‌లో. అంటే అప్పుడోటి, అప్పుడోటి పూస్తూ ఉంటుందనమాట. ఈ ట్రిప్పు వైలెట్ కలువ పువ్వులు, పింక్ కలువ పువ్వులు, తెలుపు మొత్తం 3 రంగుల కలువ పువ్వులు పంపించాడనమాట అండి. ఇప్పుడు నా దగ్గర చాలా పువ్వులున్నాయండి. రాజమండ్రి నుంచి పువ్వులు తెప్పించుకున్నాను. అలానే రామకృష్ణ గారు కూడా పువ్వులు పంపించాడు కదా! నాకు ఒక అలవాటు ఉంటుందండి. ఈ పువ్వులన్నీ నేనే పెట్టేసుకోవాలని ఏమీ ఉండదు. చుట్టుపక్కల వాళ్ళకి కూడా ఇస్తే వాళ్ళు కూడా వాళ్ళ పూజల్లో అలంకారంగా పెట్టుకుని ఆనందపడతారు కదా అని నేను అనుకుంటా. ఉదయానికి బాగా విచ్చుకుంటాయి కదండీ! అప్పుడు అందరికీ పంచిపెడతాను అనమాట అండి. ఏమండి పువ్వులు 4 పంచిపెట్టినా అది కూడా మంచి విషయమే అంటారు కదా! ఇందులో మంచేదన్నా ఉంటే ఇది రామకృష్ణకి చెందాలి అని అనుకుంటానండి. అతను పంపించబట్టే కదా నేను నలుగురికి 4 ఇవ్వగలుగుతున్నాను. ఇక మన గణేషుడికైతే పంచె కట్టి బొజ్జ చుట్టూ కూడా వస్త్రం కట్టాననమాటండి. ఏవండీ పంచెని ఎలా కట్టారు అని మాత్రం అడక్కండి. ఎందుకంటే దానికో లెక్క, పత్రం ఏమి ఉండదండి. అలా ఒక ఐడియా ప్రకారం పెట్టుకుంటూ వెళ్ళిపోతాను అంతే. అందుకనే నేను వీడియోలో పర్ఫెక్ట్‌గా చూపించలేకపోతున్నాననమాటండి. అది ఒక కొలతలో, మెజర్‌మెంటు ఏ విధంగా కుట్టాను అట్లేం ఉండదండి. నాకు ఐడియాగా ఎట్లా తోస్తే అట్లా కట్టుకుంటూ వెళ్ళిపోతాను. అలానే స్వామికి తలపాగా కడదాము అని చెప్పి ఒక రెడ్ అంచు లాంటిది తీసాననమాటండి. ఎందుకంటే కిరీటం పెడదామని అనుకుంటున్నాను. ఆ కిరీటం పెట్టినా కూడా ఆయనకి టర్బన్ అయితే ఉండాల్సిందే. విడిగా అయితే టర్బన్‌తో ఉన్న వినాయకుడు నాకు చాలా ఇష్టం అనమాట. కానీ మరి ఇప్పుడు నేను లాల్ బాగ్చా వినాయకుడిని చేస్తూ ఉన్నాను కదండీ! ఆయనకి కిరీటం ఉంటేనే బావుంటుందనమాట. ఈ కిరీటాన్ని మొన్న మహాలక్ష్మి అమ్మవారికి కూడా అలంకరించాను. మన లక్ష్మీ అమ్మవారికి కూడా మీకు గుర్తుండి ఉంటుంది కదండీ! ఇది అమెజాన్‌లో తెప్పించుకున్నాననమాట ఈ కిరీటం. చాలా బావున్నదండి. నేను చేసిన విగ్రహానికి ఈ కిరీటం కరెక్ట్‌గా సరిపోయిందండి. అంటే నా మెజర్‌మెంట్ బానే సరిపోయిందనమాట అని అనుకున్నాను.
నెక్స్ట్ ఈ బొట్లు, కళ్ళు ఇవి కొన్నాను కదా, ఇవి పెడతాను అనమాట అండి.
అట్లనే కళ్ళు, ముక్కు ఇవన్నీ పెట్టటం కోసం వరలక్ష్మి వ్రతం కోసం అమెజాన్‌లో ఆర్డర్ చేశాను. అమ్మవారికి కొబ్బరికాయకి అలంకరించి చూపించాను కదండీ! ఆ సెట్ ఉంది కదా! అందులో కళ్ళు వినాయకుడికి పెడుతున్నాననమాట. అందులో ఉన్నయ్యే అన్నీ పెడుతున్నాను. అందులో ఒక 5, 6 ఉంటాయి కదా! ఐబ్రోస్ అవి కూడా ఉన్నాయి కానీ పెట్టట్లేదండి. చిన్న నామం ఉన్నది. నా దగ్గరున్న పెద్ద నామం పెడదామా అని చెప్పి చూశానండి. కానీ వినాయకుడు కనపడట్లేదు అలా పెట్టడం వల్ల.
సర్లే ఎందుకు ఈ చిన్న చిన్నవి ఉన్నాయి కదా అని చెప్పి కళ్ళు, నామాలు, ఇంకా మిగతా 2 డిజైన్లు అమ్మవారి బొట్లు ఉన్నాయి కదండీ! అవేమో ఆయన తొండానికి అలంకరించి పెట్టాననమాట. అట్లనే ఐబ్రోస్ ఉన్నాయి కదండీ! ఈ సెట్‌లోనే ఆ ఐబ్రోస్ 2 కూడా ఇక్కడ కిరీటం దిగువన అలంకరించి పెట్టాను. ఇలా నాకు తోచినట్లుగా నేను అలంకరిస్తాననమాటండి. అట్లానే స్వామివారి మెడలో వేసిన ఈ తెల్లరాళ్ళ హారం, కాసుల పేరు 2 కూడా మహాలక్ష్మి అమ్మవారి మెడలో ఎప్పుడూ ఉండేయేనండి. ఆవిడ పర్మిషన్ తీసుకుని, అమ్మ స్వామికి ఒకసారి వేస్తానమ్మా నీ నగలు అని చెప్పి తీసుకున్నాననమాట. <chuckles> ఇదంతా చేసిన తర్వాత అప్పుడు గుర్తుకొచ్చిందండి, 4 చేతులు చేద్దాం అనుకున్నాం కదా అని చెప్పి. మళ్ళీ అప్పటికప్పుడు ఈ వైర్ లాంటి దానికి మట్టిని పెట్టి హ్యాండ్ లాగా పెడుతూ ఉన్నాననమాటండి. ఇటొక హ్యాండ్, ఇటొక హ్యాండ్. 4 హ్యాండ్స్ అనమాట. నేనేమో పంచె కట్టేసాను, నగలేసేసాను, మొత్తం అలంకారాలన్నీ నగలు ఇవన్నీ వేసేసాను. ఇప్పుడు హ్యాండ్స్ పెట్టడం అంటే చాలా జాగ్రత్తగా పెట్టాల్సొచ్చిందండి. అయినా పర్వాలేదు బానే పెట్టానండి. ముందైతే ఈ హ్యాండ్స్‌ని అట్లా అడ్జస్ట్ చేసేసాను. 2 హస్తాల్లో ఒక దాంట్లోనేమో పాశాంకుశం ఒక దాంట్లో, మరొక దానిలో చక్రం పెడదామని అనుకుంటున్నానండి. అలానే మన మూషిక వాహనుడికి మూషికం కంపల్సరీ ఉండాలి కదండీ! ఒక మూషికాన్ని కూడా చేశాననమాట. అది అక్కడ పెట్టాను. అలానే స్వామికి ఆయుధాలుంటాయి. లాల్ బాగ్చా వినాయకుడి దగ్గర గద కూడా ఉంటదండి. గదను తయారు చేస్తూ ఉన్నాననమాట. మధ్యలోది ఏంటనుకుంటున్నారా? పెన్ రీఫిల్ అండి అది. <chuckles> ఆ రీఫిల్ తోటి గదను తయారు చేస్తున్నాను. అలానే చక్రం ఒక పక్కన పాశాంకుశం అని అనుకున్నాను కదా! చక్రం ఎలా తయారు చేయాలో నాకు అర్థం కావట్లేదనమాటండి. తర్వాత ఒక ఐడియా వచ్చింది. దాని ప్రకారం చేశాననమాట. గుండు సూదులుంటాయి కదా! గుండు సూదుల్ని చుట్టూ పద్మంలాగా పెట్టి ఆ మట్టి మీద, దాని మీద మళ్ళీ ఇంకొక మట్టి రౌండ్ పెట్టి అణిచి అది చక్రంలాగా చేశాననమాటండి. ఇవన్నీ కూడా ఇలానే చెయ్యాలి అనేమీ లేదండి. నాకు ఎట్లా తోస్తే అట్లా ఐడియా ప్రకారం చేసుకెళ్ళిపోతూ ఉంటాననమాట. నేను చేసేదే పద్ధతి, నేను ఉపయోగించినయే మీరు ఉపయోగించండి అని నేనెప్పుడూ చెప్పనండి. మన ఆనందంగా పూజ చేసుకోవటానికి ఏమేమి ఏర్పాట్లయితే చేసుకోవాలో అవన్నీ నా స్వహస్తాలతో చేసుకుంటుంటే చాలా ఆనందంగా అనిపించిందండి. ఇంకా స్వామికి చాలాంచలం, ఆభరణాలు అన్నీ పెట్టిన తర్వాత నా దగ్గర ఉన్న ఇంకా వర్క్ ఉంటాయి కదండీ! ఆ వర్క్ వాటిల్లో అన్నీ తీసి స్వామి కాళ్ళకి కూడా పట్టీల్లాగా, గజ్జెల్లాగా ఇట్లా అన్నీ రకరకాలుగా అలంకారాలు చేస్తూ ఉన్నానండి. ఈ అలంకారాలు చేస్తూ ఉన్నాను. ఇంతలోకి బేబీ వచ్చిందనమాట అండి. స్వామికి మాత్రమే అలంకారాలు ఏంటండి, మనం ఎలుకకి అట్లానే ఆయుధాలకి అన్నిటికీ కూడా అలంకారాలు చేసేద్దాము అని చెప్పి మొత్తం అన్నిటికీ ఓపికగా ఈ చైన్, బాల్ చైన్ ఉంటుంది కదండి, బాల్ చైన్ని కట్ చేసి ఈ గోల్డ్ కలర్ బాల్ చైన్ని కట్ చేసి జస్ట్ మట్టే కదండి, అతుక్కుపోతుంది అనమాట. కట్టడం అటువంటి ఏం చేయక్కర్లేదు. అలాగా దానికే అతికించేసేసాను అనమాట. ఇప్పుడు ఆయుధాలకి, మూషిక వాహనానికి అందరికీ కూడా అలంకరించినట్లు అయ్యిందండి. అలానే స్వామికి జంధ్యం వేయటానికి నా దగ్గర జర్దోసి లైన్స్ ఉన్నాయన్నమాట అండి. వర్క్ చేసుకుంటాం కదా బ్లౌజ్కి వాటికి, ఆ జర్దోసిని కొన్ని లైన్లు స్వామి మెడలో వేశాను అనమాట. అదేమో జంధ్యం లాగా ఉన్నది, బాగా సూట్ అయినట్లు అనిపించిందండి.
हे गजानन तू आदेश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
వర్షం అయితే ఆగకుండా చిన్నగా పెద్దగా పడుతూనే ఉన్నదండి. ఇక పూర్తిగా రెడీ చేసిన వినాయకయ్యని పక్కకు పెట్టి బట్టలన్నీ కూడా హాల్లో వేసామన్నమాట అండి. ఫ్యాన్ వేసి ఉంచాం. రేపు పండగ కదండి, కొంచెం ఈ బట్టలు ఇవన్నీ ఆరిపోతే గొడవ ఉండదు అని చెప్పి. అలానే వినాయకుడు కూడా కొద్దిగా ఆ తడంతా కూడా ఆరుతుంది అని అనుకుంటున్నాను. ఎలా ఉన్నాడండి నేను తయారు చేసిన లాల్ బాగ్చా వినాయకుడు? ఒక సింహాసనం మీద దిగువకి రెండు కాళ్ళు పెట్టుకొని రకరకాల ఆయుధాలతోటి, పెద్ద చలాంచలంతో, నాలుగు హస్తాలతోటి, రకరకాల ఆభరణాలతోటి నేను లాల్ బాగ్చా వినాయకుడిని చెయ్యాలి అని అనుకున్నాను. ఇంచుమించు వచ్చింది అని నాకు సంతృప్తికరంగా అనిపించిందండి. అంటే మరీ ప్రొఫెషనల్స్ కాదు కాబట్టి అంత బాగా రాకపోయినా బాగానే వచ్చింది అనుకుంటున్నాను. ఎలా ఉన్నదో మీరే చెప్పాలండి. మీరు చెప్తే గణేశుడు చెప్పినట్లే. మీకు నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి. సాక్షాత్తు ఆ బుజ్జి గణేశుడికే నచ్చింది అని అనుకుంటాను. సర్వాలంకార శోభితుడైన మన గణేశుడు రేపు పూజలు అందుకోవటానికి సిద్ధంగా ఉన్నాడండి. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.